Welcome to T R V News. Yadadri Bhuvanagiri జిల్లా బీబీనగర్ మండల్ మక్తా అనంతరంలో నీలిమ హాస్పిటల్ వారిచే ఉచిత వైద్య శిబిరం. నీలిమ హాస్పిటల్ నీలిమ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్కు అనుబంధంగా స్థాపించబడిన మూడు వందల ముప్పై పడకల ఆసుపత్రి జోడిమెట్ల వీడీఆర్ రెసిడెన్స్ దగ్గర ఘట్కేసర్ మెయిన్ రోడ్ జో జోడిమెట్ల యాదాద్రి భువనగిరి జిల్లా మక్తా అనంతారంలో నీలిమ హాస్పిటల్ వారిచే ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిబిరంలో దాదాపుగా మూడు వందల మంది రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ప్రతి పేషెంట్ను పరీక్షించి వారికి కావలసిన మందులు ఉచితంగా పంపిణీ చేస్తూ సలహాలు సూచనలు తెలియపరుస్తున్నారు. మా హాస్పిటల్లో గర్భిణీ స్త్రీల కొరకు ఉచిత వైద్య శిబిరం ప్రతి నెల తొమ్మిదో తారీఖున నిర్వహించబడుతుంది. ఉచిత పరీక్షలతో పాటు ఐదు వందల రూపాయల విలువ గల మందులు కూడా ఇవ్వబడుతున్నాయని, అతి తక్కువ ఖర్చుతో అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేపడుతుందని, నీలిమ హాస్పిటల్లో సాధారణ ప్రసవం పూర్తిగా ఉచితమని అన్నారు. ఈ కార్యక్రమంలో doctor Prashanth, doctor Snigdha, marketing manager Edla Bharat Reddy, hospital సిబ్బంది మరియు గ్రామ యువకులు మహేష్, వివేక్, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది.
చెప్పు తొందర. Card number two zero one two three. చెప్పు బాబు. బి అఖిల్.
ఇక మంది లేనప్పుడు దాని దాని.
తరము పుట్టలక్ష్మి.
ఏమైంది మీకు?
కాళ్ళ నొప్పులు, కొంచెం షుగర్ వచ్చింది, లైట్గా కన్ను డిమ్ము కనబడుతుంది.
ఏం చెప్పారు డాక్టర్?
ఆడికి రామ్మన్నారు, గోళీలు ఇచ్చారు, వేసుకోమన్నారు.
వెళ్తారా ఆడికి మరి?
వెళ్తా.
సరే, మంచిగా అనిపించిందా? మంచిగా చూస్తారా?
మంచిగానే చూస్తారు.
సరే అండి,
అందరికి హెల్త్ కార్డులు ఇస్తారు మనిషి మనిషికి.
ఓకే.
ఇటు మెడలు గుంజుతున్నాయి. పండ్లు పాపం ఉండి పండ్లు పీకించుకున్న పోతే చేతులు వచ్చినాయి.
ఆ,
ఇక చెవు కొడుతుంది, ఆకలి అయితే లేదు, కట్టు వస్తుంది.
ఆ,
ఇక నీళ్ళు ఊరికే కారుతున్నాయి, అద్దాలు పెట్టుకున్నా నీళ్ళు కారుతున్నాయి అని చెప్పినా కానీ ఇక ఇదైతే ఇచ్చింది.
ఓకే. ఉమ్.
ఉండి మళ్ళీ చేసుకున్నారు డబ్బులు అవుతుంది. అందు గురించి నీ దగ్గర ఏముందో డాక్టర్ చూపిస్తే తెలుస్తుంది. ఆ, ఎవరికైనా చూపి, అది ఇది ఒకటి ఉంటే వద్దంటారు.
ఇక నేను తెచ్చిన.
నువ్వు పోయి ఫోన్ చేయను.
నాకా భయపడుతుంది.
ఇస్తే నీ ఊర్లో నువ్వు ఇచ్చినట్టు.
తీసుకురా అయితే. ఆహా, ఎవరు మాట్లాడేది? ఈరోజు నేను భరతనా? అది ఆయనకి ఏం కావాలో చూడు కొంచెం.
బీబీనగర్ మండల్ మక్తఅనంతరం విలేజ్ నుంచి మా యొక్క నీలిమ హాస్పిటల్ నుంచి హెల్త్ కేర్ పెట్టి ఆ యొక్క హెల్త్ కార్డు కానీ సబ్సిడీలు కానీ ఆరోగ్యులకు ఆరోగ్యులకు మంచిగా చేస్తున్నారు. దీనికి నీలిమ హాస్పిటల్ కూడా ధన్యవాదాలు.
శివరాజ్.
ఊరు పేరు, మీ పేరు?
మక్తానంతరం.
ఆ, ఏడికి వచ్చినావు?
కళ్ళ నొప్పులు, కళ్ళ పని నీళ్ళు కాదు.
ఉమ్, ఉమ్. మంచిగా చూసిరా?
ఎట్లా చూసిర్రు?
సిబిట్ చూసి
చెక్ చేసిరా? బీపీ చెక్ చేసిరా?
అన్ని చెక్ చేసి.
ఆ, ఏమన్నారు?
ఏమన్నా గోళీలు తీసుకో.
ఎన్ని రోజులు గోళీలు ఇచ్చారు?
ఒకటి.
డాక్టర్ రాసిన గోళీలు ఇచ్చిరా? డాక్టర్ ఎంత రాస్తే అంత ఇచ్చిరా?
అంత ఇచ్చారు.
ఏమన్నా అడిగిరా?
ఏం అడగలే, ఏం అడగలే.
ఫ్రీగా చెప్పు మరి.
అదే ఏం అడగలే.
ఆ, చెప్పు జరా. ఏమంటావు? డాక్టర్లకు ధన్యవాదాలు చెప్తావా?
ఇంకేముంది?
ఆ? చెప్పు నోరుతో.
ధన్యవాదాలు.
రైట్.
ఆ? అన్ని మరి ఆల్రౌండ్ పోయింది. అయ్యో, కొంచెం తెలియదా? ఆ, ఆయన ఆయనకి ఏం తెలుసు? అరే.
నమస్కారం.
ఆ.
గ్రామం ఆ, ఆనంద- ఆ, నా పేరు దర్శన్. మంచిగా చూస్తారు, మంచిగా అన్ని చెకప్ చేస్తారు.
కార్డు ఇచ్చిర్రా మీకు?
కార్డు ఇచ్చారు, మందులు ఇచ్చారు.
ఆ.
చూస్తారు మంచిగా.
ఏమైనా పైసలు అడిగిరా?
పైసలు ఇస్తే ఏం అడగలే.
ఏం అడగలే? ఏమేమన్నారు?
ఆ, నాకు రక్త బీపీ, షుగర్ చెక్ చేసారు.
ఆ,
మంచిగా మంచిగా చూస్తారు.
మంచిగా చూస్తారా? ఏం పైసలు ఇస్తే ఏం అడగలే?
పైసలు ఇస్తే ఏం అడగలే.
ఏం అడగలే?
ఏం అడగలే.
టాబ్లెట్ ఫ్రీగా ఇచ్చిరా?
ఆ, ఇచ్చారు.
లే టాబ్లెట్ పైసలు అడిగిరా?
ఏ టాబ్లెట్ ఫ్రీ ఇచ్చారు.
ఆ, సరిపోయే రోజు వరకు ఇచ్చిరా? డాక్టర్ రాసినంత టాబ్లెట్ ఇచ్చిరా?
ఆ.
ఆ కార్డు చూపి.
మన మక్తానంతరం గ్రామంలో, బీబీనగర్ మండల్ మక్తానంతరం గ్రామంలో ఈరోజు మన నీలిమ హాస్పిటల్ నుంచి క్యాంపు జరగ జరగబోతుంది జరుగుతుంది. హెల్త్ క్యాంపు. నీలిమ హాస్పిటల్ చాలా గ్రేట్. అంటే గ్రామం గ్రామానికి తిరిగి క్యాంపులు వేయడం వల్ల ముసలోళ్ళకి కానీ గర్భిణీ స్త్రీలకు కానీ ఉచితంగా ఉన్నదంట. ఇంకో సివియర్గా ఎక్కువ యాక్సిడెంట్ కేసెస్ కానీ, ఇంకోటి వేరే బ్రెయిన్ ట్యూమర్ అలాంటి కేసెస్ కానీ జరిగితే ఫిఫ్టీ పర్సెంటేజ్ ఆఫ్ కూడా ఉన్నది. ఇటువంటిది మనకు జోడిమెట్ల దగ్గరలో చుట్టుపక్కల గ్రామంలో వాళ్ళు కూడా వెళ్ళొచ్చు. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఎందుకంటే ట్రాఫిక్ కాకుండా ఎటు కాకుండా మన జోడిమెట్ల అనోజూడెం దగ్గరలోనే కానీ మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అందరికీ. అతి తక్కువ తక్కువలో కూడా జరుగుతుంది. ఇంకోటి మన చుట్టుపక్కల గ్రామంలో కూడా అంతా పేదలే ఉన్నారు. పేదలకు చాలా మంచి సర్వీసులు ఇస్తున్నారు. ఇది ఈరోజు మా గ్రామంలో పడ్డది. మా అదృష్టం అనుకోవాలి. చాలా పేదలకు కూడా బెనిఫిట్స్ ఇస్తున్నారు, కార్డ్స్ ఇస్తున్నారు, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ఇది ఇంకొకటి ఉచితంగా మన గర్భిణీ స్త్రీలకు కూడా ఉచితంగా చేస్తున్నారు. ఇది చాలా మన నీలిమ హాస్పిటల్కి కృతజ్ఞతలు మా ఊర్లో పెట్టినందుకు.
ఇప్పుడు హాస్పిటల్స్ అన్ని
టాబ్లెట్స్ ఇప్పుడు ఒక్క టానిక్ మనకు వచ్చేసి మన విటమిన్ టా టానిక్ మన మెడికల్ షాప్లో వన్ ఎయిటీ రూపీస్, అటువంటి ఇక్కడ ఫ్రీ ఇస్తారు. One twenty one eighty rupees tonics ఒక్కొక్కరికి రెండు మూడు ఇస్తున్నారు. అంటే కేసెస్ బట్టి ఇస్తున్నారు. అది మన మెడికల్ షాప్లో one eighty one twenty rupees charge చేస్తారు. అటువంటి ఇక్కడ ఫ్రీ ఇస్తున్నారు. ఇప్పుడు ఒక మనకు తెలియదు ట్యాబ్లెట్ టానిక్ అవి వన్ ఫిఫ్టీ రూపీస్ మెడికల్ షాప్లో ఇక్కడ ఫ్రీ ఇస్తున్నారంటే అర్థం చేసుకోవాలి మనం.
టాబ్లెట్
నీలిమ హాస్పిటల్ is great.
ధన్యవాదాలు ధన్యవాదాలు.
తను మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు బ్రెయిన్ ట్యూమర్ ఏదో అన్నారు. అదే అపోలోలో పదిహేను లక్షలు అన్నారు, పదిహేను లక్షలు అన్నారు.
పదిహేను లక్షలు
అదే ఇక్కడికి వచ్చి చేపిస్తే ఫ్రీ చేసిండు సార్, మొత్తం ఫ్రీ.
మొత్తం ఫ్రీ, నో ఫిఫ్టీ పర్సెంట్
పదిహేను లక్షలు యశోద హాస్పిటల్లో అన్నారు, బ్రెయిన్ ట్యూమర్ ఏదో జనగాం పోరాడు, ఈడ ఫ్రీ చేసారు.
ఈ నీలమ్ హాస్పిటల్ అన్ని.
నీలిమ హాస్పిటల్ ఫ్రీ.